ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. భూ వివాదాలకు ముగింపు పలికేలా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారులకు స్పష్టం చేశారు. విశాఖపట్నం కేంద్రంగా ప్రకటించిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ నూతన భవనాల టెండర్ల కోసం ప్రక్రియ కొనసాగుతోందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలియజేశారు. రాష్టంలోని షెడ్యూల్డ్ కులాలు, తెగల ప్రజలకు ప్రభుత్వం 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంయుక్త కలెక్టర్ టి నిశాంతి వెల్లడించారు. వార్తల వివరాలు. భూ వివాదాలకు ముగింపు పలికేలా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారులకు స్పష్టం చేశారు. ఈ నెల 6వ తేదీ నుంచి రాష్ట ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను ప్రారంభించనున్న నేపథ్యంలో ఈ రోజు గుంటూరు జిల్లా మంగళగిరిలోని సీసీఎల్ఏ కార్యాలయం నుండి జిల్లా కలెక్టర్లు, సంయుక్త కలెక్టర్లతో మంత్రి దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని మంత్రి తెలిపారు. అన్ని రకాల భూ సమస్యలపై రెవెన్యూ సదస్సులో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించాలని ఆదేశించారు. అనంతరం మంత్రి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ప్రతి సమస్యకు కాలపరిమితిని నిర్దేశించుకుని పరిష్కారాలకు కృషి చేస్తామని వెల్లడించారు.
ఎవరైతే ప్రతి ఆఫీసు తిరుగుతా ఉన్నారో తిరగాల్సిన అవసరం లేకుండా రాబోయే రోజుల్లో ఎటువంటి గ్రీవెన్స్ అంటే కొన్ని గ్రీవెన్స్లు అన్సాల్వబుల్ ఉంటాయి, అలాంటివి కాకుండా కొన్ని సబ్సిడీస్ ఉంటాయి, అలాంటివి కాకుండా మిగతా సాల్వబుల్ అన్నీ కూడా తప్పకుండా చేయగలిగింది ఎక్కడే చేసి, చేయలేని అన్ని కూడా టైం బౌండ్ పెట్టుకుని తప్పకుండా చేసే విధంగా ముందుకెళ్తాం.
కాగా ఈ నెల 6వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కానున్న రెవెన్యూ సదస్సులు జనవరి 8 వరకు 33 రోజుల పాటు జరగనున్నాయి. తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్, మండల సర్వేయర్, సంబంధిత గ్రామాల రెవెన్యూ అధికారులు ఈ సదస్సులో ప్రజలకు అందుబాటులో ఉంటారు. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఉద్ఘాటించారు. 200 యూనిట్ల వరకు షెడ్యూల్డ్ కులాలు, తెగల వారికి ఉచిత విద్యుత్ ఇస్తున్నామని చెప్పారు. 15,17,298 షెడ్యూల్డ్ కులాల కుటుంబాలకు, 4,75,557 షెడ్యూల్డ్ తెగల కుటుంబాలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ అందిస్తోందని తెలిపారు. ఈ పథకంపై అసత్య ప్రచారాలు నమ్మవద్దని, అర్హులైన ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని గొట్టిపాటి రవికుమార్ కోరారు.
పార్లమెంటు సమావేశాల్లో భాగంగా లోక్సభలో ఈరోజు విశాఖ పార్లమెంటు సభ్యులు శ్రీభరత్ దక్షిణ కోస్తా రైల్వే జోన్ అంశంపై అడిగిన ప్రశ్నకు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సమాధానమిస్తూ రైల్వే జోన్ ఏర్పాటు పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు ప్రత్యేక అధికారిని నియమించడం జరిగిందన్నారు. విశాఖపట్నం కేంద్రంగా ప్రకటించిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ నూతన భవనాల కోసం టెండర్ల ప్రక్రియ కొనసాగుతోందని మంత్రి వివరిస్తూ,
The Honorable Member has raised a very valid point regarding the South Coast Railway Zone. It's a new zone, and as Honorable Member has already noted himself, we have already placed the tender for the construction of the zone building. Whatever land issues were there earlier, they have been sorted out. Honorable Chief Minister of Andhra Pradesh has been following up. Even Honorable Shri Ram Mohan Naidu ji, he is also regularly following up this matter. So on the whole, this zone is now on track to get operationalized. We have also appointed one OSD, operation on special duty, so that all the operational matters which need to be considered.
రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టడం పట్ల రైతులు సంతృప్తిగా ఉన్నారని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంయుక్త కలెక్టర్ టి నిశాంతి చెప్పారు. అమలాపురంలో ఈ రోజు ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలోని 22 మండలాల్లోనూ ధాన్యం కొనుగోలు వేగవంతం చేశామని తెలిపారు. తుఫాను కారణంగా తేమ శాతం ఎక్కువగా ఉన్నా సరే ధాన్యం తీసుకోవాల్సిందేనని మిల్లర్లకు ఆదేశాలు చేశామన్నారు. వర్షాల నేపథ్యంలో సహకార సంఘాల్లో బరకాలను అందుబాటులో ఉంచామని, వాటిని రైతులు సద్వినియోగం చేసుకోవాలని నిశాంతి కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 7వ తేదీన బాపట్ల జిల్లాలో పర్యటించనున్నారని కలెక్టర్ జేవీ మురళి తెలిపారు. బాపట్ల మున్సిపల్ హైస్కూల్ ప్రాంగణంలో నిర్వహించనున్న ఉపాధ్యాయ తల్లిదండ్రుల కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారని కలెక్టర్ తెలియజేశారు. కలెక్టర్ కార్యాలయంలో ఈ రోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 7వ తేదీన అన్ని పాఠశాలల్లోనూ స్థానిక ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని, ముఖ్యమంత్రి బాపట్లలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారని వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు యాజమాన్యాలు ప్రాథమిక బాధ్యత వహించాలని విశాఖ జిల్లా పరిశ్రమల joint chief inspector Shivashankar Reddy అన్నారు. రసాయన పరిశ్రమల్లో భద్రత, అత్యవసర నిర్వహణ అనే అంశంపై Visakha steel plant learning and development సెంటర్లో 2 రోజుల పాటు జరగనున్న కార్యశాలను ఈ రోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో సుమారు 165 రసాయన పరిశ్రమలు ఉన్నాయని, రెండింటిలో ఇటీవల పెద్ద ప్రమాదాలు జరిగాయని అన్నారు. ప్రమాదాలు నివారించే బాధ్యత విషయంలో యాజమాన్యాలు చిత్తశుద్దితో పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లోని వివిధ రసాయన పరిశ్రమలు, ఫార్మా కంపెనీలకు చెందిన 270 మంది ప్రతినిధులు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యక్రమ సమన్వయకర్తగా మాజీ శాసనసభ్యులు పెందుర్తి వెంకటేష్ నియమితులయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ఆయనకు కేబినెట్ హోదా కల్పిస్తూ ఈ రోజు ఉత్తర్వులు జారీ చేసింది.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్యక్రమాల నిర్వహణ వ్యవహారాలను పెందుర్తి వెంకటేష్ పర్యవేక్షించనున్నారు. ఆయన గతంలో తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం నుంచి రెండుసార్లు శాసనసభ్యులుగా గెలుపొందారు. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఈ రోజు సాయంత్రం చేపట్టాల్సిన PSLV C-59 ప్రయోగం వాయిదా పడింది. సాయంత్రం 4:08 PSLV C-59ని మొదటి ప్రయోగ వేదిక నుంచి నింగిలోకి పంపాల్సి ఉండగా ఉపగ్రహంలో సాంకేతిక లోపం కారణంగా వాయిదా పడింది. రేపు సాయంత్రం 4:12 ఈ రాకెట్ను నింగిలోకి పంపుతామని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ప్రకటించింది. కాగా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన ప్రోబా 3 ఉపగ్రహాలను PSLV C-59 rocket కక్ష్యలోకి తీసుకెళ్లనుంది. శ్రీకాకుళం జిల్లాలోని పాతపట్నం మండల పరిధిలో పులి సంచారం పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ రేంజ్ అధికారి ఆర్ రాజశేఖర్ తెలిపారు. పాతపట్నం, కాశీబుగ్గ అటవీ రేంజ్ల పరిధిలోని పాతపట్నం మండలం దాసుపురం గ్రామం సమీపంలో గల పంట పొలాల్లో పులి సంచరిస్తుందన్న సమాచారంతో అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ గ్రామాల పరిసర ప్రాంత ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, తమ పాడి పశువులను సంరక్షించుకోవాలని తెలిపారు. దిగ్గజ సంగీత దర్శకులు, సినీ నేపథ్య గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు 102వ జయంతి ఈరోజు. ఘంటసాల 1922 డిసెంబర్ 4న గుడివాడ సమీపంలోని చౌటపల్లి గ్రామంలో ఘంటసాల సూర్యనారాయణ, రత్నమ్మ దంపతులకు జన్మించారు. తెలుగు సినిమా తొలితరం నేపథ్య గాయకులలో ఒకరైన ఘంటసాల ఆలపించిన పాటలు అజరామరంగా ఇప్పటికీ సంగీత ప్రియులను అలరిస్తున్నాయి. వ్యాఖ్యానంతో సహా ఆయన ఆలపించిన భగవద్గీత తెలుగునాట అత్యంత ప్రజాదరణ పొందింది. ఆంధ్ర రాష్ట్రంలో అప్పటి విజయనగరం సంగీత కళాశాలలో విద్యను అభ్యసించారు. 1942లో స్వాతంత్ర సమరయోధునిగా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని 2 సంవత్సరాలు జైలు జీవితం కూడా అనుభవించారు. 1970లో భారత ప్రభుత్వం ఆయనను పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. తూర్పు మధ్య అరేబియా సముద్రం, దానిని ఆనుకుని ఉన్న కోస్తా కర్ణాటక ప్రాంతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం బలహీనపడి ఆగ్నేయ అరేబియా సముద్రం వద్ద అల్పపీడనంగా మారింది. ఇది రానున్న 24 గంటల్లో పశ్చిమం వైపు కదులుతూ మరింత బలహీనపడే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఉత్తర, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో రేపు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరించింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భూ వివాదాలకు ముగింపు పలికేలా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారులకు స్పష్టం చేశారు. విశాఖపట్నం కేంద్రంగా ప్రకటించిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ నూతన భవనాల కోసం టెండర్ల ప్రక్రియ కొనసాగుతుందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలియజేశారు.
రాష్ట్రంలోని షెడ్యూల్డ్ కులాలు, తెగల ప్రజలకు ప్రభుత్వం 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంయుక్త కలెక్టర్ టి నిశాంతి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.